హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంకు ఖాతాదారులకు RBI షాకింగ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకు ఖాతాదారులు తమ ఖాతాల్లో బ్యాలెన్స్ను కొనసాగించాలని భారతీయ బ్యాంకులు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాయి. ఈ అవసరాన్ని తీర్చడంలో విఫలమైతే శాశ్వత ఖాతా మూసివేయబడవచ్చు. ఇక కొత్త పాలసీ ప్రకారం కస్టమర్లు తమ ఖాతాల్లో అన్ని సమయాల్లో పరిమిత మినిమం బ్యాలెన్స్ను నిర్వహించాల్సి ఉంటుంది. ఇక బ్యాంకు బ్యాలెన్స్ మొత్తం అవసరం బ్యాంకులు మరియు ఖాతా రకాల్లో మారుతూ ఉంటుంది. ఖాతాదారులు తమ ఖాతాలను చురుగ్గా ఉపయోగిస్తున్నారని మరియు బ్యాంకింగ్ రంగం యొక్క స్థిరత్వానికి దోహదపడేలా చూడటం దీని లక్ష్యం. ఇక Reserve Bank of India R B I మరియు దేశంలోని బ్యాంకింగ్ సంస్థల మధ్య చర్చల తర్వాత ఈ విధానం ప్రారంభించబడింది. దేశంలోనే సెంట్రల్ బ్యాంకింగ్ అథారిటీగా వినియోగదారులను మరియు బ్యాంకులను దృష్టిలో ఉంచుకొని RBI ఈ చర్య తీసుకుంది. బ్యాంకు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయటం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ఇది బ్యాంకులు తమ కస్టమర్లకు మెరుగైన సేవలను అందించడంలో సహాయపడుతుంది. తగినంత నిల్వలు బ్యాంకులు వ్యాపారాలు మరియు వ్యక్తులకు రుణాలు మరియు క్రెడిట్ సౌకర్యాలను అందించడానికి వీలు కల్పిస్తాయి. తద్వారా ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. అదనంగా బ్యాంకులు డిజిటల్ బ్యాంకింగ్ సేవలు మరియు మొబైల్ యాప్లను ప్రవేశపెట్టాయి. కస్టమర్లు తమ ఖాతా బ్యాలెన్సులను సులభంగా ట్రాక్ చేయడానికి వీలు కల్పిస్తాయి. ఇక ఖాతాదారుడు ఎంత నిల్వ ఉంచుకోవాలి? ఇక భారతదేశంలోనే అతిపెద్ద బ్యాంకు బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చి రెండు వేల ఇరవైలో సేవింగ్స్ ఖాతాలో ప్రతి నెల కనీస నిల్వ అవసరాన్ని రద్దు చేసింది. ఎస్బీఐ బ్యాంకు హోల్డర్లు వారి ఖాతాలో సగటున నెలవారీ మూడు వేల నుంచి రెండు వేలు మరియు వెయ్యి రూపాయలు డిపాజిట్ కలిగి ఉన్నారు. ఇక ప్రైవేటు రంగ బ్యాంకు హెచ్డిఎఫ్సిలో మెట్రో నగరాల్లో ఖాతాదారుడి సగటు నెలవారీ బ్యాలెన్సు పదివేలు కాగా చిన్న నగరాల్లో ఈ మొత్తాన్ని ఐదు వేలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహించటం తప్పనిసరి, ఇది రెండు వేల ఐదు వందలు. ఇక మెట్రో మరియు పట్టణ ప్రాంతాల్లో పదివేలు, చిన్న పట్టణాల్లో ఐదు వేలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేలు కనీస పొదుపు ఖాతాను ఐసిఐసిఐ బ్యాంకులో నిర్వహించటం తప్పనిసరి. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంకులో సేవింగ్స్ ఖాతాదారులు మూడు నెలల పాటు ఇరవై వేల బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ చిన్న పట్టణాలు మరియు గ్రామీణ ప్రాంతాలలో కనీసం పదివేల నుండి ఐదు వందల వరకు మెయింటైన్ చేయాలి. భారతీయ బ్యాంకులు తప్పనిసరిగా ఖాతా బ్యాలెన్స్ను ప్రవేశపెట్టడం ఆర్థిక క్రమశిక్షణను ప్రోత్సహించటం మరియు బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయటం లక్ష్యంగా పెట్టుకుంది. పెనాల్టీ లేదా ఖాతా మూసివేయడాన్ని నివారించడానికి ఖాతాదారులు తమ బ్యాంకులు సూచించిన కనీస నిల్వలను తప్పనిసరిగా నిర్వహించాలి. ఈ నియమాలను అనుసరించడం ద్వారా వ్యక్తులు భారతదేశంలో మరింత స్థిరమైన మరియు బలమైన బ్యాంకింగ్ వాతావరణానికి దోహదం చేయవచ్చు.